జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమి తరపున మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు. 16, 17 తేదీల్లో జరిగే ప్రచారం కోసం ఆయన ఈరోజు సాయంత్రం బయలుదేరి వెళ్లనున్నారు. సినీ నటుడిగా, రాజకీయ నటుడిగా పవన్కు ఉన్న చరిష్మాను ఉపయోగించుకోవాలని భావించిన BJP నాయకత్వం ఆయనతో ప్రచారం చేయించాలని నిర్ణయించింది.
మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో AP డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సేవలను ఉపయోగించుకోవాలని ఎన్డీఏ కూటమి భావించింది. రాష్ట్రంలో కూటమి ఏర్పాటుతో పాటు ఎన్నికల్లో విజయం సాధించడంలో పవన్ పాత్ర ఎంతో ఉంది. కేంద్రంలోని బీజేపీ పెద్దలకు, తెదేపా అధినేత చంద్రబాబుకు మధ్య వారధిలా పనిచేశారు. ఎన్నికల ప్రచారానికి ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా వంటి అగ్రనేతలను తీసుకురాగలిగారు. ఏపీతో పాటు దేశవ్యాప్తంగా ఎన్డీఏ విజయదుందుభి మోగించడం, ఏపీలో కూటమి తరపున గెలుపొందిన ఎంపీలు మోదీ సర్కార్ ఏర్పాటులో కీలకం కావడంతో పవన్ ప్రాధాన్యత పెరిగింది. ఎన్డీఏ కూటమి మొదటి సమావేశంలోనే ప్రధాని నరేంద్ర మోదీ పవన్ ను ఉద్దేశించి ఈయన పవన్ కాదు తుపానంటూ ప్రశంసించారు. ఈ క్రమంలోనే పవన్ ను మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో ఉపయోగించుకోవాలని బీజేపీ కేంద్ర నాయకత్వం భావించింది. ఇటీవల ఢిల్లీ టూర్కు వెళ్లిన పవన్ కళ్యాణ్ కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. అప్పుడే అమిత్ షా మహారాష్ట్రలో ప్రచారం చేయాలని పవన్ ను ఆహ్వానించారు. తనపై నమ్మకం ఉంచి ఎన్నికల ప్రచారం చేయాలన్న అమిత్ షా అభ్యర్థనను పవన్ వెంటనే అంగీకరించారు. ఈ నెల 16, 17 తేదీల్లో పవన్ కళ్యాణ్ మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి సంబంధించి షెడ్యూల్ ఖరారైంది. మహారాష్ట్రలోని తెలుగువారు ఎక్కువగా నివసించే ప్రాంతాల్లో పవన్ బీజేపీ అభ్యర్థుల తరపున ప్రచారం చేయనున్నారు. మహారాష్ట్ర బీజేపీ దీనికోసం ఏర్పాట్లు చేస్తోంది. తమిళనాడులో ఎన్నికల సందర్భంగా పవన్ కళ్యాణ్ బీజేపీ తరపున ప్రచారం చేశారు. పవన్ కళ్యాణ్ కి ఉన్న సినీ గ్లామర్ తో పాటు సనాతన ధర్మం కోసం పవన్ చేస్తోన్న పోరాటం నేపథ్యంలో ఆయనతో ఎన్నికల ప్రచారం ఉపయోగపడుతుందని బీజేపీ భావిస్తోంది.